ఇంకా నేను ఇప్పుడైతే అండి బ్రేక్ తీసుకుని చందేరి శారీస్ షూట్ ఆపేసి ఫోను ఆ హీట్ తగ్గగానే ముందు ఈ వీడియో చేశాను. ఇది సెపరేట్గా అప్లోడ్ చేసేస్తాను చూడండి. ఎందుకంటే చక్కటి చీరలు చూసేటప్పుడు ఇలాంటి ఏమనాలో నాకు వర్డ్స్ కూడా సంస్కారం అడ్డొస్తుంది <laughs> మాట్లాడాలంటే. అలాంటి మనుషుల గురించి అందమైన చీరలు చూపించుకుంటూ వాళ్ళ గురించి కూడా వేస్ట్. అందుకని నేను ఛానల్లో పెడుతున్నా. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఇంకా అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి ఇలాంటి నెగిటివ్ పబ్లిసిటీ తయా పం పంచడానికే పుడతారనమాట. అందులో విషయం ఉండదు. ఒకవైపు వినే జనాలకు నిజమేంటో తెలియదు, వీళ్ళకి రియల్గా జరిగింది చెప్పే దమ్ము ఉండదు. మసిపూసి మారేడుకాయ చేసి అంటారే, మారేడుకాయ కాదు వీళ్ళు గుమ్మడికాయ చేసి చెప్తారు. కాబట్టి ఇది మీరు సెపరేట్గా చూడండి. చక్కగా ఆరు గంటలకి మన చందేరి శారీస్ చూసేయండి.
Wedding festive season special.
And comments చూడగానే నేను వాళ్ళకి కాల్ బ్యాక్ కూడా చేశానండి. చేస్తే వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందన్నమాట. అంటే ఎంత ధైర్యవంతులో అర్థమైపోతుంది కదా. ఆల్రెడీ నా దగ్గర శారీస్ కొంటున్న వాళ్ళందరికీ కూడా మేమేంటో, మేము ఎలా రెస్పాండ్ అవుతాము, వాట్సాప్లో మెసేజ్ వస్తే వెంటనే రిప్లై ఇస్తామా లేదా అనేది అందరికీ తెలుసు. కొన్న వాళ్ళకి తెలుసు, కొనని వాళ్ళకి కూడా తెలుసు. అయితే ఇప్పుడు టూ థర్టీకి ఇవాళ ఒక వీడియో అప్లోడ్ చేశాం కదండి, ఆఫ్టర్నూన్ టూ థర్టీకి. అది షూట్లో ఉన్నాం మేము, టైం అయిపోతుంది, ఆ వీడియో షూట్ చేయాలి, ఎడిట్ చేయాలి, అప్లోడ్ చేయాలి. వన్ ఫార్టీ త్రీ ఎగ్జాక్ట్గా వన్ ఫార్టీ త్రీకి ఒక కాల్ వచ్చింది మాకు. మేము షూట్లో ఉన్నా కూడా ఆ ఫోన్ ఇక్కడే పెట్టుకుంటాం దగ్గరే, ఎందుకంటే షూట్ అనేది టైం పడుతుంది, ఆ టైంలో మేము రిప్లై ఇవ్వలేకపోతే ప్రాబ్లం అవుతుందని ఒక్కొక్క చీరకి మధ్యలో గ్యాప్ తీసుకున్నప్పుడు ఆ ఫోన్ సైలెంట్లో ఉన్నా కూడా చెక్ చేస్తూ రిప్లైస్ ఇస్తూ ఉంటాం. అలాగే ఒక ఫోన్ కాల్ వచ్చింది, ఒక లేడీ మాట్లాడారు. అసలు ఏం శారీస్ కావాలి ఏంటి అని చెప్పలేదు, మామూలుగా అడిగారు. ఇది ఇట్లా ఆన్లైన్ అండి అని చెప్పాము. ఎలా బుక్ చేసుకోవాలని అడిగారు. మీరు వాట్సాప్ చేయండి, డీటెయిల్స్ అన్నీ అక్కడ వస్తాయి అని చెప్పాం. వాళ్ళు ఎంత ఇంపేషెంట్ అంటే ఫోన్ శాంతం కట్ చేయకుండానే వాళ్ళు పెద్ద అంట ఏదో వర్డ్స్ మాట్లాడుతున్నారు. సరే ఫోన్ కాల్ కట్ చేసి మాట్లాడాలి అనే కామన్ సెన్స్ వాళ్ళకి లేదు, కానీ ఒకళ్ళ మాటల్ని వినకూడదనే కామన్ సెన్స్ నాకుంది కాబట్టి మేము ఫోన్ కట్ చేసాం. మా షూట్ అయిపోయింది. నెక్స్ట్ ఈ చందేరి షూట్ చెయ్యాలి. అయితే ఇంట్రో చేయగానే ఫోన్ చాలా హీట్ ఎక్కింది, వీడియో బ్లర్ అయిపోతుంది. అందుకని ఆపేసి వెళ్ళి కూర్చున్నాం. చూస్తే ఇదిగోండి ఈ కామెంట్స్ పెట్టేశారు. వాళ్ళ వల్ల అంట మేము సరిగ్గా మాట్లాడనందుకు యాభై వేలు బిజినెస్ పోయిందంట మాకు. అంటే కొంచెం కూడా అవతల వాళ్ళు ఏ పరిస్థితిలో ఉండి హడావుడిగా ఫోన్ పెట్టేశారో, అయినా మీకు మాట్లాడకుండా పెట్టేయలేదు మేము, మీకు ఏ వివరాలు కావాలో వాట్సాప్ చేయండి అని చెప్పాం. అయినా కూడా వాళ్ళకి మరి ఫోన్లోనే సకల మర్యాదలు చెయ్యాలేమో నాకు అర్థం కాలేదు, అలా మాట్లాడారు. కమెంట్ చూడండి. నిజంగా కొనుక్కోవాలనుకునే వాళ్ళు వాళ్ళకు కూడా పేషెన్స్ ఉండాలి, వాళ్ళు కూడా వాట్సాప్ చేసి వివరాలు అడగాలి. అలా కాకుండా చేతిలో ఫోన్ ఉంది నాకేగా టైప్ చేయడం వచ్చు అని చెప్పి ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ పెడితే మీరు యాభై వేలు కాదండి ఐదు లక్షలు పర్చేజ్ చేస్తానన్న మీలాంటి కస్టమర్స్ అసలు మాకు అవసరం లేదు.
ఎందుకంటే ఎదుటివాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారు అనేది ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా మాట్లాడే వాళ్ళని ఇంకా ఏమనాలో నా సబ్స్క్రైబర్స్ డిసైడ్ అవుతారు.
అండ్ ఇక్కడ if available are not అంటున్నారు. ఫోటో పెట్టకుండా అవైలబిలిటీ ఎలా కన్ఫర్మ్ చేయాలి?
ఇప్పుడు ఛానల్లో కొన్ని వందల చీరలు ఉంటాయండి. ఏ చీర కావాలో నాకు ఎలా తెలుస్తుంది? చీర అవైలబుల్ ఉందో లేదో, ఎన్ని రోజులకి షిప్ చేస్తారో అంటే మా గురించి ఏమీ తెలుసుకోకుండా వచ్చింది మీరు. మా గురించి తెలుసుకోవాలంటే వాట్సాప్లోకి వచ్చి మీకున్న డౌట్స్ అన్నీ అడిగితే మీరేం అడిగారో మేమేం చెప్పామో అక్కడ ప్రూఫ్ ఉంటుంది. మేము కాల్స్ అటెండ్ చెయ్యము అనే వాళ్ళమైతే మీ కాల్ అసలు ఎత్తేవాళ్ళం కాదు. ఫస్ట్ టైంకే మీ కాల్ అటెండ్ చేశాం కదా. ఇదిగోండి ఇలా అబద్ధాలు చెప్పేవాళ్ళు ఉంటారు కాబట్టి నేను కాల్స్ వద్దండి, ఏదున్నా వాట్సాప్లో అడగండి, ఏదన్నా వాట్సాప్లో అడగండి అనేది. ఎందుకంటే <clears throat> వాళ్ళు ఏం అడిగారు, మేమేం చెప్పాము అనేదానికి ప్రూఫ్ ఉంటుందని నేను ఏదున్నా వాట్సాప్లో అడగండి అంటాను. లేకపోతే ఇదిగోండి లేచిన దగ్గర నుంచి ఇలా అబద్ధాలు చెప్పేవాళ్ళు ఎక్కువైపోతున్నారు.
స్క్రీన్ పైనే బుక్ ఆన్ వాట్సాప్ అని అయినా కూడా వీళ్ళు కాల్ చేశారు.
మేము ప్లీజ్ కాల్ ఫర్ డీటెయిల్స్ అనట్లేదు కదండి, ప్లీజ్ అది బుక్ చేసుకోవడానికి వాట్సాప్ చేయండి అని అంటున్నాం. అయినా కూడా కాల్ అటెండ్ చేసి సమాధానం చెప్తున్నాం. నేను తొందరలో కొన్ని పెడతానండి, చెప్తున్నాను కదా, నాకు అస్సలు ఖాళీ ఉండట్లా, ఖాళీ ఉండక చేయలేకపోతున్నాను. ఇలాంటి నెగిటివ్ పీపుల్ అడి అడిగి కొనకుండా వెళ్ళేవాళ్ళు, పేమెంట్ డీటెయిల్స్ తీసుకుని కట్టకుండా వెళ్ళేవాళ్ళు, అడ్రస్లు ఇచ్చేసి మరీ కట్ అది మళ్ళీ పేమెంట్ చేయకుండా వెళ్ళేవాళ్ళు, ఇంతమందిని మేము డీల్ చేస్తున్నాం ఇంత పేషెన్స్తో. ఇలాంటి వాళ్ళు వచ్చి ఇట్లా మాట్లాడుతున్నారు. మరి కొనుక్కోవడానికి వచ్చిన ఆవిడకి కూడా కొంచెమన్నా పేషెన్స్ ఉండాలి కదండి. మాకంటే బిజినెస్ ఎలా చేయాలో తెలియదంట. తెలియకుండానే మీలాంటి సబ్స్క్రైబర్స్ని, మమ్మల్ని నమ్మిన వాళ్ళని ఇన్ని వేల మందిని సంపాదించుకున్నాం, ఇన్ని లక్షలు బిజినెస్ చేస్తున్నాను నేను. మరి మీకు బాగా తెలుసు కదండి, మీరు కూడా బహుశా ఈ వీడియో చూస్తూ ఉండి ఉంటారు, ఈ మెసేజ్లు పెట్టిన వాళ్ళు. మీరు చేయండి బిజినెస్, మీరు చేస్తే మీరు బాగా సమాధానాలు చెప్తారో లేదో అప్పుడు తెలుస్తుంది.
ఫస్ట్ ఇచ్చింది ఎలా ఫాలో అవ్వాలో నేర్చుకోమని చెప్పమ్మా.
ఏ చీర కావాలో తెలియదు, ఏ వీడియో చూసారో తెలియదు నాకు. నేను ఎలా చెప్తాను చీర అవైలబుల్ ఉందో లేదో మీకు ఫోన్లో ఎలా చెప్పగలుగుతాను నేను? కొంచెం అయినా కామన్ సెన్స్తో ఆలోచించండి. ఏదో మీరు అనుకోగానే గబగబా వచ్చి కొనేసుకొనివ్వలేదనో లేకపోతే ఇంకెవరో పంపిస్తేనో వచ్చి ఇలాంటి చెత్త కామెంట్లు పెడితే అస్సలు భయపడను. ఈ కామెంట్స్ కూడా డిలీట్ చేయను, నేను ఇలాగే ఉంచుతాను.